ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశికి చెందిన జాతకులకి వార్షిక ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మీనరాశికి చెందిన జాతకులు అంటే పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మీనరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ మీనరాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే. అంటే మీరు ఆదాయం ఎంత సంపాదిస్తున్నారో ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. అంటే గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి, అవమానం మాత్రం వన్ పర్సెంట్ ఉంటుంది. అంటే మొత్తం మీద గౌరవ మర్యాదలు బాగానే ఉంటాయి మీనరాశి వాళ్ళకి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుంచి అర్ధాష్టమ స్థానంలో రజ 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 రజితమూర్తిగా ఆయన ఉంటాడు. అందువల్ల ఈ కాలంలో ఈ రాశికి చెందిన జాతకులు గృహ నిర్మాణాలు, కొత్తగా గృహ నిర్మాణాలు చేసే విషయంలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఉన్నత విద్యలు అభ్యసించిన వారికి ఖచ్చితంగా మంచి మంచి ఉన్నత ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సర్వ సౌఖ్యాలు పొందుతారు. గురువు మీకు చాలా వరకు మేలు చేస్తాడు. అలాగే రాహుకేతులు మే పద్దెనిమిది నుంచి సంవత్సరం అంతా కూడా వ్యయ షష్టమ స్థానంలో ఉందో సువర్ణ సువర్ణమూర్తులుగా ఉత్తమమైన ఫలితాలను ఇస్తారు. మంచి ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ సంవత్సర ఆరంభంలో వీరు కొంచెం ఆర్థిక, శారీరక, మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందులో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే అవగాహన లోపం వల్ల కుటుంబపరమైన సమస్యలు, ఒత్తిళ్ళు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే విద్యా ఉద్యోగ విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి మంచి విజయాలను సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి పనిని కూడా మీరు పూర్తి శ్రద్ధతో చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మంచి పనులకి ఈ సంవత్సరం అంతా కూడా ధనం వెచ్చించడానికి అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మే నెలాఖరు నాటికి ఈ రాశి వారికి స్థానచలనం జరుగుతుంది. అంటే మీకు బదిలీలు జరగడం కానీ, ట్రాన్స్ఫర్లు అవ్వటం కానీ, ఒక చోట నుంచి ఇంకో చోటకి ట్రాన్స్ఫర్లు అవ్వటం కానీ, ఇల్లు మారటం కానీ ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. అలాగే అక్టోబర్ నెలలో గురుడు పంచమ స్థాన సంచారంతో ఉన్నప్పుడు సంతానానికి, ఆర్థిక పురోభివృద్ధికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పిల్లలు కలగడానికి, ఆర్థికంగా మీరు డబ్బులు బాగా సంపాదించడానికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అయితే డిసెంబర్ నెలలో మాత్రం కొంచెం అవగాహన లోపం వల్ల కుటుంబ సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.
అయితే అయినప్పటికీ కూడా అన్నింటిలో కూడా సర్దుకుని ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ రాశికి చెందిన జాతకుకి కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలిన ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా క్రమశిక్షణ, నియంత్రణ, సచ్చీలతలను పాటించడం వల్ల చాలా వరకు సత్ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దైవబలం బాగా ఎక్కువగా ఉండటం వల్ల ఎంతటి కష్టమైనా కూడా సునాయాసంగా ఆ పనిని సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే సోమరితనం, పనులు వాయిదా వేయటం, ఇలాంటివి కూడా నిర్లిప్తత కలగటానికి కూడా అవకాశాలు లేకపోలేదు. అయినప్పటికీ కూడా మీరు ఆశావహంగా లక్ష్యంతో, ఆత్మవిశ్వాసంతో పనులు కనుక మీరు చేస్తే కనుక సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క సోదర సోదరీమణుల వర్గం ఏదైతే ఉందో వాళ్ళ నుంచి మీకు మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే వైవాహిక జీవితంలో మాత్రం ఖచ్చితంగా ఒడిదుడుకులు ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెడతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వారితో మీ యొక్క అనుబంధం, దాంపత్య జీవితం అనేది అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. నూతన వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇది మంచి సమయంగా మనం చెప్పుకోవాలి. అలాగే వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాలి. వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే వ్యాపారం కోసం కూడా మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రతి విషయంలో కూడా మీరు కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అవగాహనతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టపడి కష్టపడితేనే మీకు మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానికి తగ్గట్టు మానసికమైన ఒత్తిడి కూడా మీకు ఉండటానికి అవకాశం ఉంటుంది. జూలై నవంబర్ మధ్యకాలంలో మాత్రం శారీరక సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వైద్య ఖర్చులు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే విదేశాలకు వెళ్ళే వాళ్ళు మాత్రం ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. షష్ఠ స్థానంలో కేతువు యొక్క సానుకూ కేతువు చాలా సానుకూలమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే రైస్ మిల్లు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వృత్తి విషయాల్లో చాలా సునాయాసంగా వాళ్ళు సవాళ్ళన్నింటినీ కూడా మీరు ఎదుర్కొని మంచి విజయాలను కూడా సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కూడా మంచి ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన ఈ మీనరాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా గురుడు, అర్ధాష్టమ గురుడు మీకు చాలా వరకు కూడా వృత్తి ఉద్యోగ పరంగా మీకు ఇబ్బంది, మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. కుటుంబ పరంగా మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు కలగజేస్తాడు. అందువల్ల సానుకూల దృక్పథంతో, సామరస్యమైన సామరస్యపూర్వకమైన దృక్పథంతో మీరు ముందుకు వెళితే, అవగాహనతో ముందుకు వెళ్ళి, ఓర్పు సహనాలతో ముందుకు వెళ్తే ఆ సమస్యలు కూడా మీకు తీరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. విదేశాలకు వెళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా ఈ సంవత్సరం వాళ్ళు విదేశాలకు వెళ్ళడానికి, అక్కడ ఆదాయం సంపాదించుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారికి తమలపాకుతో తమలపాకులతో కానీ సింధూరంతో కానీ అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే సుందరకాండ పారాయణం చేయడం వల్ల కూడా ఖచ్చితంగా కూడా మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది, మానసికమైన ఆనందం పెరుగుతుంది, మానసికమైన అశాంతి తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నిత్యము కూడా శని జపం చేయాలి. ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నిత్యము కూడా ఏలినా శని జపం చేయాలి. అలాగే నిత్యము కూడా గురు జపం చేయటం, మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన కూడా వీళ్ళకి ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.